కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ division Shri వివేకానంద నగర్ colony welfare association president Bollu Srinivasarao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ గణేష్ మహారాజ్ మండపంలో రెండవ రోజు అన్నదాన కార్యక్రమం రెండు వేల మందికి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సభ్య గౌసుద్దీన్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వివేకానంద నగర్ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి చెవ్వూరి మధుసూదనాచారి మాట్లాడుతూ, మా ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా పది రోజులు నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుందని, ఎంతో రుచికరంగా ఉండేటటువంటి ఈ అన్న ప్రసాదాలను స్వీకరించడానికి చుట్టుపక్కల ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారని తెలియజేశారు. భక్తులు మాట్లాడుతూ, పది రోజులు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బొల్లు శ్రీనివాసరావుకు, వారి కుటుంబ సభ్యులకు, కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు ఆ గణనాథుడు చల్లని దీవెనలు అందించాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రజిత, కమల, విజయలక్ష్మి, అనురాధ, భారతి, లక్ష్మి మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజనన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్నీలట్టే.
నువ్వుంటే చాలంట ఓ ఉల్లాసంగా మాతో.
గజనన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
నా పేరు చెవ్వూరు మధుసూదనాచార్య, శ్రీ వివేకానంద సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిను. ఈరోజు మన ప్రెసిడెంట్ గారు బొల్లు శ్రీనివాసరావు అన్నగారి ఇంట్లో వినాయకుడు సిద్ధి వినాయక స్వామి కొలువెళ్తున్నారు. అందుకు గాను ఈ భారీ సంఖ్యలో మన ప్రతి ఒక్కరు మన భక్తులందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలన్నీ చేశారు. అలాగనే ఇప్పుడు ఈరోజు రెండో రోజు, అలానే కంటిన్యూ ఈ పది రోజులు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి గత ఏడు సంవత్సరాల నుండి కూడా ఈ భక్తి శ్రద్ధలతో వినాయకుని కొలువు తీర్చుకుంటున్నారు మన బొల్లు సీనన్న గారు. అందరు అందరూ కలిసి చాలా ఉత్కంఠగా చాలా బాగానే చేస్తున్నారు. అలాగనే ఈరోజు మీరు చూసుండొచ్చు ఎంత మంచి జనాల మధ్య ఈరోజు అన్నదాన కార్యక్రమంకి ఎంత జనం వచ్చారో, రెండు వేల మంది మ్యాక్సిమం వస్తున్నారు. అలాగనే బొల్లు సీనన్న గారు కూడా తృప్తితో ఇంకా కూడా మళ్ళీ వండిస్తున్నారు. ఇంకా ఎంతమంది వచ్చినా సరే రండి, చాలా సంతోషం. మీరు వచ్చితే మన వివేకానంద నగర్ కాలనీ ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉండాలని మన బొల్లు సీనన్న గారు ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో అందరూ ఆ వినాయక స్వామిని సిద్ధి వినాయకుడిని కోరుకుంటూ విరమించుకుంటున్నాం. Thank you.
ద్వితాయ నాగాని నాయ శృతయజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. మనం అందరికన్నా ముందు గణపతిని పూజించుకుంటాము. అదేవిధంగా ఈ కాలనీలో ఎన్నో గణేషులు వెలిసాయి, ఇంకా వె- వెలవబోతున్నాయి. కాలనీ ఇంత సుశ సస్యశ్యామలంగా ఉండడానికి కారణం ప్రెసిడెంట్ గారు, వారి పాలన. ముందు పరిపాలించిన జగన్నాథం గారికి, ఇప్పుడు పరిపాలిస్తున్న ప్రెసిడెంట్ పదవిలో ఉన్న బొల్లు శ్రీనివాస్ గారికి మా యొక్క కృతజ్ఞతలు. సకల మహిళా అధ్యక్షన మహిళలందరి తరపున ధన్యవాదాలు. ఇంత మంచి ప్రోగ్రాంలతో పాటు ప్రతినిత్యము అన్నదానము, ఇది మామూలు విషయం కాదు. పది రోజులు అన్నదానం, ఒకరోజు అన్నదానంతో సరిపెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాలనీలో. కానీ పది రోజులు ఎవరు వచ్చినా కాదనకుండా తన స్వంత బిడ్డల్లాగా అన్నదానం చేస్తున్నారు. ఆయనకు ఆయన కుటుంబానికి ఆ విఘ్నేశ్వరుడు కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, కాలనీ ఇలా సకల సౌభాగ్యాలతో విరజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.